నెలకు ఒక రోజు మాత్రమే ఆయన జ్ఞాపకం చేసుకోవడం కాదు, ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోవాలి. కేవలం నెలకు ఒకసారి, లేదా ఆదివారంకి ఒకసారి, ప్రభు సంస్కరణ తీసుకున్నప్పుడు ఒకసారి, లేదా గుడ్ ఫ్రైడేకి ఒకసారి, లేకపోతే సిలువ వేయబడిన ఒక రోజు, పునరుత్థాన రోజు చేస్తున్న ఒక రోజు ఆయన జ్ఞాపకం చేసుకోవడం కాదు. ప్రతి క్షణం నీకు ఆయన జ్ఞాపకం రావాలి. ప్రభా, ఈ నోటుతో తీసుకున్నాను ప్రభా ఈ శరీరమును, నా నోట్లో బూతు మాటలు రాకుండాను గాక, నా చూపులు ప్రభువా మార్చబడాలి ప్రభువా, నా నడక మార్చబడాలి ప్రభువా, నా తలంపులు మార్చబడాలి ప్రభువా అనే స్వభావంతో తీసుకుని రోజు నువ్వు ఒకరి చేతిలో పెట్టినప్పుడు నువ్వు తీసుకోవాల్సిన తీర్మానం ఎలాగంటే, ప్రభువా ఇదిగో నాలో నీ గుణాలు రావాలి ప్రభువా. ఎందుకంటే ఒక తండ్రి తనకు పుట్టిన కుమార్తె అయినా కుమారుడైనా ఆయన పోలికలు వస్తాయి రావో చెప్పాలి. తన పిల్లల స్వభావం వస్తుంది. అందుకే కొన్ని కొన్నిసార్లు అచ్చ మన నాన్నలాగేనండి, కోపం చాలా ఎక్కువ, నాన్న బుద్ధులన్నీ కూడా అంటే ఆ కారణం ఏంటి? జీన్స్ అది, రక్తం అది. కాబట్టి ఈరోజు మనం చెప్తున్నాం చూడండి, ఈరోజు మనం తీసుకుపోతున్న ఆ శరీరము ఆ రక్తము నువ్వు తీసుకుంటున్నామంటే ఆయనకున్న గుణము, ఆయనకున్న స్వభావము మనకందరికీ వచ్చునుగాక. బిగ్గరగా స్తోత్రం చేద్దాం, గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు మహిమకు చెందిందాం. హల్లెలూయా. ఎందుకంటే మనము మన శరీర మాంసంతో పుట్టిన వారము కాదు. ఇప్పుడు మనము దేవుని ఆత్మ మూలముగా, నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించిన వారు మేము ఉన్నాము కనుక ఇక జీవించే వారు మనము కాదు. ఇప్పుడు మనలో క్రీస్తు ఉన్నాడు కనుక ఆయన శరీరం తీసుకుని పోచుండగా, ఆయన రక్తము తీసుకుని పోచుండగా ఇక జీవించే వారు మనము కాదు.